అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన ప్రమాద కారణాలపై ఊహాగానాలు ప్రచారం జరుగుతున్నాయని, వాటిపై జాగ్రత్తగా ఉండాలని అమెరికాకు చెందిన జాతీయ రవాణా భద్రతా బోర్డు N T S B హెచ్చరించింది. దర్యాప్తు సమగ్రంగా జరగాలంటే సమయం పడుతుందని స్పష్టం చేసింది. A A I B దర్యాప్తును పూర్తిగా సమర్థిస్తున్నట్లు N T S B chief Jennifer Homendy తెలిపారు. ఇంధన నియంత్రణ స్విచ్లను పైలట్ నిలిపివేశారని, సాంకేతిక తప్పిదాలు జరిగాయన్న వార్తలు దర్యాప్తు సమగ్రతను దెబ్బతీస్తాయని హెచ్చరించారు. విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తు చేస్తున్న భారత విమాన ప్రమాద దర్యాప్తు సంస్థ A A I B గురువారం ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. దీనిపై సోషల్ మీడియాలో పలు జాతీయ మీడియా ఛానళ్లు విస్తృతంగా ఊహాజనిత వార్తలను ప్రసారం చేశాయి. బ్లాక్ బాక్స్ రికార్డుల ఆధారంగా కెప్టెన్ సుమీత్ సభర్వాల్ ఇంధన నియంత్రణ స్విచ్లను ఆఫ్ చేశారని, అందుకే ప్రమాదం జరిగి ఉండొచ్చని గురువారం వాల్ స్ట్రీట్ జర్నల్ కథనాన్ని ప్రచురించింది. ఆ కథనాన్ని కొట్టిపారేసిన A A I B ప్రాథమిక నివేదిక అనేది ఘటనను వివరించడానికి మాత్రమేనని, తుది నివేదిక వచ్చే వరకు సంయమనం పాటించాలని స్పష్టం చేసింది. తాజాగా N T S B సైతం అదే విషయాన్ని స్పష్టం చేసింది.